తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గంలో గతంలో కాకుండా 5,000 కోట్ల రూపాయలతో నియోజకవర్గాన్ని అత్యంత వైభవోపేతంగా అభివృద్ధి చేసి చూపిస్తామని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తెలిపారు. ముఖ్యంగా తాగునీరు, విద్యుత్ దీపాలు, పక్కా రోడ్లు, డ్రైనేజీలు, బరియల్ గ్రౌండ్స్ నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసి చూపించడానికి 5,000 కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేశామని ఆయన తెలిపారు.
ఇప్పుడు 5,000 కోట్ల రూపాయలతో వివిధ ప్రాజెక్టులని అన్నిటిని కూడా ప్రాసెస్లో ఉన్నాయి. రాజానగరం నియోజకవర్గానికి complete solution of roads, drains, burial grounds, అలాగే పుంత రోడ్స్, అదేవిధంగా చూడు ఎలక్ట్రిసిటీ, డంపింగ్ యార్డ్స్, శ్మశానాలు మొత్తం కంప్లీట్ అండ్ డ్రింకింగ్ వాటర్ 860 కోట్ల రూపాయలతో ప్రాజెక్టు పెట్టాం అక్కడ. ఇప్పుడు టూరిజం ప్రతిదీ గోదావరి బండి ప్రతిష్ఠ చేయడానికి రోడ్లు, అసలు a complete solution of Rajanagaram constituency చేయడానికి 5,000 కోట్లతో ప్రపోజల్స్ పెట్టాను.
5,000 కోట్లతో.
5,000 కోట్లతో పెట్టాం. ఖచ్చితంగా గ్యారంటీగా మేము 2,000 కోట్ల రూపాయలతో ఖచ్చితంగా మాత్రం అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా ఉన్నాయి.